అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ అమెరికా పెళ్ళికొడుకు episode three. మాలతి ఆంటీ ఇంటికి వస్తుంది. ఏమిటమ్మా త్రిపుర, మొన్న పార్టీకి రాలేదు? సారీ ఆంటీ, రాలేకపోయాను. అర్థం చేసుకున్నా నువ్వు ఎందుకు రాలేదో. ఆ రోజు విరాట్ నాతో మాట్లాడిన తీరు, నీ వైపుకు చూసిన చూపు అంతా గమనించా. చూడు త్రిపుర, పుట్టిన క్షణం నుంచి పేరెంట్స్ కోసం జీవించాలి, పెళ్ళైన తరువాత భర్త కోసం జీవించాలి, పిల్లలు కని పెరిగిన తరువాత వాళ్ళు చెప్పినట్టు జీవించాలి. ఈ విషయాలన్నీ చెప్పే కదా ఆడపిల్లల్ని పెంచుతారు. నేను పెరిగింది అలాగే, కానీ ఇదంతా తప్పని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ కోసం మన కోరికలను, మన ఆశలను చంపుకొని ఇలా జీవించడం చాలా తప్పు. ఇంకో విధంగా చెప్పాలంటే మనకి మనం చేసుకున్న ద్రోహం. జీవితంలో మన కాళ్ళ మీద మనం జీవించాలి, వేరే ఎవరి మీద మనం ఆధారపడకూడదు. అది భర్త అయినా తల్లిదండ్రులైనా. పెళ్లికి ముందు ఎన్నో ఆశలు, కోరికలు, పెళ్ళయ్యాక అవన్నీ మన మనసులో దాచుకోవాలి. మన కలలను నెరవేర్చుకోవడానికి అన్నీ అడ్డుగోడలే. అందుకే చెబుతున్నా, నువ్వు నాలా కాకూడదు. నీకు నచ్చినట్టుగా ఉండటానికి ఫైట్ చెయ్యు. నిన్ను చూసినప్పుడల్లా నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది. అందుకే ఇవన్నీ నీకు చెబుతున్నా. సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను అని మాలతి ఆంటీ వెళ్ళిపోతుంది. మాలతి ఆంటీ మాటలతో నా ఆశలకి రెక్కలొచ్చినట్టు. విరాట్ ఆఫీస్ నుంచి రాగానే నేను ఎంబీఏ చదవాలనుకున్నా, ఇంట్లో కూర్చుని బోరు కొడుతుంది అంటే విరాట్ ఏమో, ఎందుకు త్రిపుర, ఇప్పుడు చదివి నువ్వు జాబ్ చేస్తావా? లేదండి, అది నా కోరిక. కోరిక లేదు, ఏమీ లేదు. నీకు ఇంటిలో హాయిగానే ఉంది కదా, దర్జాగా తింటున్నా ఉంటున్నావు, ఇంకేం కావాలి? ఇప్పుడే నువ్వు బయటికి వెళ్ళి చదవనవసరం లేదు, నిన్ను నేను పోషిస్తున్నాను కదా, ప్లీజ్ విరాట్. మీరే ఎవరితో మాట్లాడకు, ఎక్కడికి వెళ్ళకు అని చెబుతున్నారు. ఇంట్లో నేను ఒక్కరినే ఉంటే పిచ్చెక్కుతుంది. ఆఖరికి సరే నువ్వు ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో చదువుకోవచ్చు అని ల్యాప్టాప్లో ఆన్లైన్ కోర్సులో జాయిన్ చేశాడు. అలా ఎంబీఏ చదువుకుంటున్నా. ఒకరోజు నిశిత వచ్చి, thank you Tripura, నువ్వు చెప్పింది బాగా ఆలోచించాను. అమర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాను. ఇంటికి రమ్మని ప్రాధేయపడ్డాను. నా ప్రేమని అర్థం చేసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. ఇప్పుడు అంతా మరిచిపోయి సికాతో అంతా హ్యాపీగా ఉన్నా. ఇదంతా నీ వల్లనే, నువ్వు నా సిస్టర్ లాగా అంటూ అప్పటి నుండి నాతో చాలా క్లోజ్గా ఉండి నాకు తెలియని ఎన్నో విషయాలను అర్థమయ్యేట్టుగా చెప్పేది. అలా ఎంబీఏ పూర్తి చేసుకున్నా. సడన్గా మాలతి ఆంటీ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంది. నాకు చాలా బాధ అనిపించింది. మంచి మనిషి ఇలా సడన్గా వెళ్ళిపోవటాన్ని తట్టుకోలేకపోయాను. అలా రెండు రోజుల తరువాత విరాట్, త్రిపుర నేను జాబ్కి రిజైన్ చేశాను, ఏమైందండి అని అడిగితే, మా మేనేజర్కి నాకు గొడవ, ప్రతి క్షణం వర్క్ వర్క్ అని టార్చర్ పెడుతుంది, ఎంత చేసినా ఇంకా చెయ్యాలి అంటుంది. నా లెవెల్ తనకి అర్థం కావటం లేదు. ఎన్ని సంవత్సరాలు ఆ కంపెనీకి ఎంత చేశానో సీనియర్ అని కూడా గుర్తించడం లేదు, అందుకే రిజైన్ చేసేసా అంటాడు విరాట్. ఇప్పుడు ఎలా అండి అంత కూల్గా చెబుతున్నారు? రెండు నెలల నోటీస్ పీరియడ్ ఉంది, ఈలోగా నా లెవెల్ తగ్గట్టు జాబ్ దొరుకుతుందిలే, నువ్వేం బాధపడకు, నిన్ను బాగానే చూసుకుంటానులే అని అంటాడు. చెప్పాలంటే విరాట్కి కోపం ఎక్కువ, దేనిని సహించలేడు. అలా మూడు నెలలు గడిచాయి. విరాట్ ఇంటిలోనే ఉండేవాడు. ఎన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అయినా నాకు ప్యాకేజ్ సరిపోదు, నా ఎక్స్పీరియన్స్కి ఈ జాబ్ సరిపోదు అని తన యాటిట్యూడ్ చూపించి సెలెక్ట్ అయ్యేవాడు కాదు. అలా మేము అమెరికా నుండి హైదరాబాద్కి వచ్చేసాం. ఇక్కడే ఏదైనా కంపెనీలో జాబ్ చూసుకోవచ్చు అని అనుకున్నాం. అయినా ఎంతకీ విరాట్కి జాబ్ రాకపోవటంతో నా ఎంబీఏ పూర్తి కావటం వలన ఒకసారి విరాట్తో, నా ఎంబీఏ పూర్తి అయ్యింది కదా, నేను జాబ్లో జాయిన్ అవుతాను అన్నా. దానికి విరాట్ చేసేది ఏమీ లేక ఇంటిలో ఇబ్బంది వలన ఓకే అన్నాడు. అలా ఒక కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అయ్యాను. అలా ఫైనల్కి చేరుకున్న హెచ్ఆర్ రౌండ్లో త్రిపుర గారు మీ బ్యాక్గ్రౌండ్ బాగుంది, అన్నీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, అలా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. దానికి నేను కరెక్ట్గా సమాధానం ఇచ్చా. ఇక మీరు సెలెక్ట్ అయ్యారు, ఈ జాబ్లో జాయిన్ అవ్వండి అని అంటారు. నాకు చెప్పలేనంత హ్యాపీగా అనిపించింది. ఇంటికి వెళ్ళిన విరాట్తో చెప్పాలనుకున్నా, కానీ ఇంతలో విరాట్, ఏంటి త్రిపుర సెలెక్ట్ కాలేదా? నాకు తెలుసు నువ్వు సెలెక్ట్ కాలేవు అని, కానీ నువ్వు తగుదునమ్మా అని వెళ్ళావు, నీ వల్ల కాదు, నువ్వు ఇంటిలోనే కూర్చో, నీకు అది సరైనది అంటాడు. నేనేమో కొన్ని రోజుల తరువాత ఆఫీస్కి బయలుదేరిన తరువాత విరాట్కి వెళ్ళొస్తాను అని చెప్పా. ఎక్కడికి అంటాడు. ఎక్కడికేంటి, ఆఫీస్కి
అన్నా. నువ్వు సెలెక్ట్ కాలేదు కదా అంటాడు. ఎవరు చెప్పారు నేను సెలెక్ట్ కాలేదని? అయ్యాను, అందుకే వెళ్తున్నా.
నువ్వేం గొప్పగా ఫీల్ అవ్వకు, అది పదివేలు పదిహేను వేలు రూపాయల
చిన్న జాబ్ అయి ఉంటుంది. నా రెజ్యూమ్ చూసి పర్ఫార్మెన్స్ చూసి నలభై వేలు శాలరీ ఇస్తున్నారు. అలా అనేసరికి విరాట్ షాక్ తిన్నాడు. సరే వస్తాను అంటూ ఫస్ట్ రోజు ఆఫీస్కి బయలుదేరుతా. ఆఫీస్లో రోహిత్ని చూసా. ఏంటండి త్రిపుర గారు ఇక్కడ ఉన్నారు అంటాడు. ఈ రోజే జాయిన్ అయ్యాను, నిన్న చేసిన ఇంటర్వ్యూలో మిమ్మల్ని సెలెక్ట్ చేశారా, కంగ్రాట్స్ అంటాడు రోహిత్. నేనేమో అయినా మీరేంటి అమెరికాలో జాబ్ అన్నారు, ఇక్కడ ఉన్నారు. అది ఏమిటంటే నాకు సెవెన్ ఇయర్స్ బాండ్తో అక్కడికి వెళ్ళాను, అది పూర్తి అవటం వలన తిరిగి ఇండియాకి వచ్చేసాను. మీరేంటి టెన్షన్గా ఉన్నారు అంటాడు రోహిత్. ఫస్ట్ డే కదా అందుకే కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకండి టెన్షన్, నేను ఉన్నాను కదా. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాక నన్ను చూసి విరాట్, ఏమిటమ్మా మహారాణి ఆఫీస్ నుంచి వచ్చావా అంటాడు కోపంగా. ఏమిటండి అలా అంటున్నారు? సరే వెళ్ళి వంట చేయి, ఆకలిగా ఉంది అంటాడు విరాట్. ఫస్ట్ రోజు ఆఫీస్కి వెళ్ళాను కదా, నేను టైర్డ్ అయిపోయాను, ఈరోజు ఫుడ్ ఆర్డర్ చేసుకుందాం అండి అన్నా. బయట ఫుడ్ నాకు పడదని నీకు తెలుసు కదా, మరి ఆర్డర్ చేయమని అంటున్నావేంటి, వెళ్ళి వంట చెయ్యు అనేసరికి ఎదురు చెప్పలేక చేయాల్సి వచ్చింది. అలా నా మీద విరాట్ మెల్లమెల్లగా ద్వేషం పెంచుకున్నాడు. ఒకరోజు వదిన ఊరి నుంచి వస్తుంది. విరాట్కి ఉద్యోగం లేదన్న విషయం ఎవరికీ చెప్పలేదు. వదిన వస్తుందని తెలిసి ఇంట్లో ఉంటే ఎక్కడ అనుమానం వస్తుందోనని విరాట్ ఆఫీస్ పని ఉందని టూర్ వెళ్తున్నా అని అబద్ధం చెప్పి వెళ్తాడు. వదినేమో పెళ్లి చేసుకుని మా విరాట్ని బాగా చూసుకుంటావు అనుకున్నా, తగుదునమ్మా అని జాబ్ జాయిన్ అయ్యి నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు, మీ ఊరిలో అమాయకంగా ఉంది మా విరాట్ని పెళ్లి చేసుకుని నీ తోక జాడిస్తున్నావు, అడిగిన వాళ్ళు లేరని నేనే రాజుని నేనే మంత్రిని ఏమైనా చెయ్యొచ్చు అని నిర్ణయం తీసుకుంటున్నావు, అయినా ఇందులో నీ తప్పేమీ లేదు, అంతా మా వెర్రిబాగులోడైన తమ్ముడిని అనాలి. ఇరవై నాలుగు గంటలు కష్టపడి లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, అంతా నీకే కదా ఇస్తున్నాడు, ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగున్నాయి, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటున్నావు, మరి ఎందుకు ఈ ఉద్యోగం? అందుకే అంటారు శునకాన్ని తీసుకుని వెళ్ళి సింహాసనంపై కూర్చుని పెడితే అది దేన్నో వెతుక్కుని వెళ్తుందంట, ఇదంతా మీ వాళ్ళు పెంపకం అని దెప్పు పొడుస్తుంది. నాకు కోపం వచ్చి, వదినా ఇది నా ఇల్లు, నా కుటుంబం, నాకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి, ఇప్పుడు నేనేం తప్పు చేశానని నన్ను నా కుటుంబాన్ని అంటున్నావు? నా జీవితంలో నాకిష్టమైన పని చేయటం నా హక్కు, ఇంతకు మించి నీతో నేను ఏమీ మాట్లాడదలుచుకోలేదు ఈ మాటలన్నీ విరాట్కి ఫోన్ చేసి పూసగుచ్చినట్టు చెబుతుంది. నీ పెళ్ళం ఎన్నో మాటలంది, ఏదో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని అడిగి సరైన నిర్ణయం తీసుకోవాలి అన్నా, అది తప్ప. దానికి లేదు, నా ఇష్టం, నా హక్కు, నా పద్ధతి మార్చుకోను అంటుందిరా. అలా అందా? సరే అక్క, త్రిపురతో నేను వచ్చి మాట్లాడతాను అంటాడు. నాకేమో ఇంట్లో పరిస్థితులు ఇలా ఉంటే ఆఫీసులో కూడా మా మేనేజర్ కొత్తగా జాయిన్ అవ్వటం వలన వర్క్ ప్రెజర్ పెడుతున్నాడు. రోహిత్ ఉండటం వలన, తను హెల్ప్ చేయడం వలన ఏదో విధంగా మేనేజ్ చేస్తున్నా. రెండు రోజుల తరువాత అన్నయ్య ఊరి నుండి వస్తాడు. ఏమిటమ్మా త్రిపుర, కంగ్రాట్స్, జాబులో జాయిన్ అయ్యావంట, ఇప్పుడే తెలిసింది, ఎంత గొప్ప విషయం. అలా నా కల నెరవేరుతుందని సంతోషపడాలో లేదా విరాట్ మెల్లమెల్లగా నన్ను ద్వేషిస్తున్నాడని తట్టుకోవాలో. విన్నారా ఈ కథ? ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.